మీరు మా స్కూల్లో జాయిన్ అయినందుకు మా అందరికి చాలా హ్యాపీగా ఉంది జసికా మీరు ఇంగ్లీష్ మాత్రమే కాకుండా కొంచెం సోషల్ కూడా చెప్తే బాగుంటుంది వై సోషల్ టీచర్ ఒకటే ఒకటే అతను ఒక వేస్ట్ ఫెలో స్కూల్ సినిమాలకు వెళ్తాడు తప్పు వెళతాడు మూర్తి జసికాకి సిక్స్త్ ఏ సెక్షన్ చూపించు మూర్తి ఎందుకు మేడం నేను తీసుకెళ్ళి చూపిస్తా మేడం ప్లీజ్ తీసివే చూసారా సరే అక్షరాలు హాయ్ ఐ మానంద్ సోషల్ సైన్స్ టీచర్ యా తెలుసు మీది ఫ్రాన్సే కదా కాదు అయితే ఏంటి లేదు మీరు తెలుగు బాగా మాట్లాడుతున్నారు మీరు మాట్లాడే తెలుగు చాలా స్టైల్ గా ఉంది యాక్చువల్లీ మీరు మాట్లాడటం వల్లే తెలుగుకి వెలుగు వచ్చిందండి వాట్ యు వాంట్ మీ మొబైల్ నంబర్ ఇవ్వగలరా మొబైల్ నంబర్ Uh, How can you ask? Uh, Are you taking advantage of me because I'm a foreigner? koncham not you put a sense in that? You fellati choreev, useless. Sense in that? Alu, yentamattane mana time boundi avaru choodale Are you sure you want to sell your father's land, Mom, You know my situation. You know my London restaurants in debt. You already sold everything we had. Let's keep this land. It's our only connection to India. Even if we live here for under fifty years, we'll still be foreigners to them. Hi, Dad. Where have you been, darling? I was at school. I've joined as a teacher. Teacher? Yes. Here. Hmm. we all moving back to England once this land has been sold. Do you really want to live with this incorrigible Indians? Are you out of your mind? I can't believe this. It's okay, baby. ఒక్క వర్క్ అయినా సరిగ్గా చేస్తున్నావు అనువు బుక్స్ లో కాపీ కొట్టించి ఎగ్జామ్ రాయిస్తున్నావు అలాంటప్పుడు ఎందుకు ఎగ్జామ్ నీ కనీసం ఫిఫ్త్ క్లాస్ ఎక్కడుందో తెలుసా నీలాంటి ఒక ఇర్రెస్పాన్సిబుల్ టీచర్ ని నా స్టూడెంట్ లైఫ్ లో కూడా చూడలేదు మేడం మన తర్వాత డిస్కస్ చేద్దాం మేడం నేను డిస్కస్ చేయట్లా తిడుతున్నాను అనవసరంగా కెలికినట్టున్నాను జస్సిక వచ్చి మూడు రోజులైంది తన నంబర్ తీసుకుని మన స్కూల్ వాట్సాప్ గ్రూప్ యాడ్ చేయాలి చేసావా లేదు అంటే నువ్వు క్లాస్ చెప్పడానికి పనికిరావు అడ్మినిస్ట్రేషన్ చూసుకోవడానికి పనికిరావు అంతే కదా గివ్ మీ అన్ ఆన్సర్ టైలో సర్ ప్రిన్సిపల్ టాలోసి మనోరల్ గుడ్ మార్నింగ్ సర్ వాడెప్పుడు అంతే డోంట్ మైండ్ ఆన్సర్ మీ ఆన్సర్ మీ అంటారు ఆన్సర్ ఇస్తే నాకే ఆన్సర్ ఇస్తావా అని తిడతారు ఈగో నేను అందరి పిల్లల్ని కాపీ కొట్టనివ్వను ఎవరెవరికి ఆన్సర్ తెలియదు వాళ్ళని మాత్రమే కాపీ కొట్టనిస్తాను కనీసం అప్పుడైనా వాళ్ళు ఆన్సర్ తెలుసుకుంటారు కదా అందుకే పిలిచి సారీ ఐ మెస్ అండర్స్ ఏ వెన్యు ఆస్ట్ ఫర్ మై ఫోన్ నెంబర్ ఇట్స్ ఓకే నో ప్రాబ్లం అవునండి ఏరియా ఫ్రెంచ్ కాలనీ మా ఇంటి పక్కనే సో మీకు ఏ హెల్ప్ కావాలన్నా ప్లీజ్ డోంట్ ఆస్క్ మీ మన మంచి వెజిటేబుల్ షాప్ ఉందా ఉంది మీ లండన్ లో కూడా టమాటాలు ఎర్రగానే ఉంటాయి హలో గణపతి ఫ్రెంచ్ ఫ్రెండా బ్రిటిష్ రా

ఏంటి బాటిల్ గార్డ్ క్రికెట్ గార్డ్ తెలుసు బాటిల్ గార్డు అదే కదా బాటిల్ గార్డు బాటిల్ గార్డే కావాలి క్యారెట్ బీరకాయ ఇవేమి వద్దా వద్దు బాటిల్ గార్డు ఒకటే పది సంవత్సరాలుగా నేను ఈ వ్యాపారం చేస్తున్నామా ఇక్కడ ఉన్నవి అన్ని ఫ్రెష్ వెజిటబుల్స్ ఏంటండి సోది టొమాటోలు అడిగారు ఇచ్చాను తోటకూర అడిగారు ఇచ్చాను సేమ్ అలాగే బాటిల్ గాడు ఇస్తావు తీసుకుంటుంది ఇస్తాను కంగారు ఎందుకు తెలియకపోతే తెలియదని అని చెప్పరా ఎవరు ఏమండి మీకు నిజంగానే బాటిల్ గాడు అంటే ఏంటి తెలియదు లేదు బుజీ అదేంటో నాకు తెలుసు రై ఈ రోజు శుక్రవారం నేను వ్రతం బాటిల్ గాడు ముట్టుకోవద్దు అయితే ఓ పని చేయి అది ఎక్కడుందో చెప్పు

బాడికి తెలియదు నాకు లే నాకు తెలుసుండి బాడికే తెలియదు నాకు తెలుసుగా ఓహో Google లో సెర్చ్ చేస్తున్నావు చెయ్ చెయ్ గూగుల్ నా దాంట్లో అసలు డేటా ఏ లేదు నేను తో మెసేజ్ చెక్ చేస్తున్నానంట అదేంట అబ్బా డేటా లేకుండా మెసేజ్ వచ్చే ప్లాన్ ఆ నాకు చెప్పు నేను ఏసుకుంట నార్మల్ మెసేజ్ రా నార్మల్ గుడ్ ఈనింగ్ సర్ హలో మమ్ వైషు కరెక్ట్ టైంకొచ్చారా రే వెళ్ళి బాటిల్ కార్ట్ తీసుకురారా ఏంటి సర్ బాటిల్ కార్ట్ రా చంటబ్బే వెళ్ళి తీసుకురా

వ్రతం పోతే పోనివ్వండి ఆ బాటిల్ కట్టి చేయండి నాకు బాటిల్ కడిగే వ్రతం ముఖ్యమా అన్నావుతావు రే ఇక్కడేం జరుగుతుంది నువ్వు వచ్చి సొరకాయ అంటున్నావు ఏం జరిగితే నాకేంటి నాకు సొరకాయ కావాలి అన్నాసరకాయ్ రే ఎలైట్ పీపుల్ మాట్లాడుకుంటున్నావు రే అడుగా నీకు బాటిల్ గాడ్ అంటే ఏంటో తెలుసా అది తెలుసుకొని ఏం చేయాలి నేను నాకు సొరకాయే కావాలి అన్నా సొరకాయ ఇవ్వద్దు మర్యాదగా బాటిల్ గాడ్ తీసుకెళ్ళు అన్నా ఇడు పిచ్చా మాట్లాడుతున్నాడు నీకు ఎందుకల్ ఇదే నేను అడిగిన సొరకాయ ఇది ఇది బాట అవునరా నీలాంటి వాళ్ళకి ఇది సొరకాయ మా లాంటి అలైట్ పీపుల్ కి ఇది బాటిల్ గార్డ్ ఇది మీకు అర్థం అవ్వాలని ఇంత అక్కడి నుంచి ట్రై చేస్తున్నాను రా బుజ్జి అదే బుజ్జి బాటిల్ గార్డ్ అన్నా అకౌంట్ లో రాసుకో అన్నా శ్రావణ శుక్రవారం మీకు బాటిల్ గార్డ్ అంటే ఏంటో తెలియదు కదా లేదు బుజ్జి నాకు తెలుసు నాకు తెలుసు అది అబద్ధం ఆడుతున్నాడు అమ్మా ఆడికి ఇచ్చి గార్డ్ తప్ప ఏ గార్డ్ తెలియదు రై డబుల్ రా ఏయ్ యాక్చువల్లీ బాటిల్ గార్డ్ అంటే ఏంటో నాకు ఫస్టే తెలుసు వాడికి తెలుసని టెస్ట్ చేశా వాడికి తెలియదు పోర్పేలో వాడి వైపు ముందు దొరికిపోయాడు ఎలా కవర్ చేయడానికి చూసినా కుదరలా పాటలు కాడంటే తెలియకుండా నవ్వేసింది నవ్వుసింది నవ్వింది నవ్వేసింది ల్యాండ్ కబ్జా చేస్తే కలికాలం భూపతి పది వేల గజాలు సైట్ అన్నావు ఏడు వేల గజాలే ఉంది ఏం చేయమంటావు అవునా సరే నేను చూసుకుంటాను నడుస్తూ మాట్లాడుకున్నాం లైఫ్ డిప్రెషన్ లో ఉందన్నా రోజు లేవాలంటే చాలా భయంగా ఉందన్నా లేవకరా ఎందుకు లేస్తున్నావు ఏదో జీవితం మొత్తం పోయినట్టు ఎందుకు ఫీల్ అవుతున్నావు ఈ ఒక్క ల్యాండ్ పోతే మొత్తం పోయినట్టేనా చూడు వీడి ల్యాండ్ అనవసరంగా కబ్జా చేసి వీడిని డిప్రెషన్ లోకి తోసేసానని నేను గిల్టీ ఫీల్ అయ్యేలా చేయదు నీలాగా నన్ను ఎవరు టార్చర్ పెట్టలేదు తెలుసా అన్న నాకు ఇంకో ల్యాండ్ ఒకటి ఉందన్న దాని మీద మాత్రం కన్నయ్యొద్దన్న అది ఎక్కడ ఉందిరా ఊరుకోనా అందుకు సపోజ్ మా వాళ్ళు మళ్ళీ నీ ల్యాండే కబ్జా చేసి మళ్ళీ నీకు డిప్రెషన్ వచ్చి మళ్ళీ నేను కౌన్సిలింగ్ ఇచ్చి విలియన్స్ గారు రండి రండి ఇది ఇంకో కౌన్సిలింగ్ కేసు అరే అనా వీడికి ఇంకో ల్యాండ్ ఉందట వెంటనే అడ్రస్ తీసుకో ఫ్యూచర్ లో యూజ్ అవుద్ది సరే రారా నమస్కారం సార్ ఏంటి ఇదంతా వాట్స్ గోయింగ్ ఆన్ హియర్ నీకు నీ ల్యాండే కదా కావాలి ఇక్కడ నా ఇల్లు పూర్తవగానే వచ్చి నీ నువ్వే పట్టుకెళ్ళు సింపుల్ గా ఇప్పుడు అనవసరంగా ప్రాబ్లం క్రియేట్ చేయకుండా ఇక్కడ నుంచి వెళ్ళిపో నాకు చాలా పనుందయ్యా మర్యాదగా ఇక్కడి నుంచి పోరా మర్యాదగానా రేయ్ ఇటు రండి రా ఇటు రండి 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 విలియమ్స్ వీరావేశంలో ఉన్నాడు చూద్దా రండి రండి నేను చెప్పు వచ్చేది ఏంటంటే ప్రజల్ని న్యాయం అడుగుదాం ఈ పిల్లని అడుగుదాం కనా ఈ తెల్లులంతా మన దేశం వదిలే ఎప్పుడు పోయారా ఆగస్ట్ ఫిఫ్టీన్ చూసావా చిన్న పిల్లకి తెలిసినంత కూడా నీకు తెలియట్లేదు అయినా నీ మీద నీ దేశం మీద నాకు చాలా మర్యాద ఉంది అన్ని దేశాల్ని ఆక్రమించుకొని వాళ్ళకి ఇండిపెండెన్స్ డే అనే ఫెస్టివల్ ని ఇచ్చిందే మీరు కదా ఐఎమ్ గోయింగ్ టు ది పోలీస్ స్టేషన్ పోలీస్ ఓ ఓకే ఓకే రేయ్ అన్నా సార్ ని పోలీస్ స్టేషన్ దగ్గర దింపే ఆ పోలీస్ స్టేషన్ లో లావుగా కృష్ణన్ ఒకడు ఉంటాడు ఆడి కంప్లీట్ ఇవ్వు తీసుకోడు అప్పుడు మన పేరు చెప్పు వెంటనే తీసుకుంటాడు ఓకే అది మన రేంజ్ ఆ తెల్లోనే